Praise the Lord. నేటి దిన వాగ్దానము: శిష్యుడు తన బోధకుని కంటే అధికుడు కాడు, సిద్ధుడైన ప్రతి వాడును తన బోధకుని వలె ఉండును. లూకా సువార్త 6వ అధ్యాయము 40వ వచనము. ఈరోజు యేసు ప్రభువును అనుకరించడంలో శ్రద్ధగల విశ్వాసులైన మనం కూడా తెలివి, జ్ఞానం, ప్రవర్తనయందు ఆయన వలె మారడానికి మన పరమ బోధకుడికి మన జీవితాలను సమర్పించుకుందాం. మనం ఆయన దాతృత్వాన్ని, ప్రేమను ప్రతిబింబించడానికి ఆయన మాత్రమే మనకు సహాయం చేయగలడు. ప్రార్థన. యేసు ప్రభువా, నా పరమ బోధకుడా, నా శ్రద్ధ, క్రమశిక్షణలు నీ దృష్టిలో అర్హమైనవిగా ఉండుటకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.